యేసునామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం దేవుడు నాటిన నీతి వృక్షములు అనే అంశం 21వ భాగం ధ్యానించుకుందామండి. ఎపిసోడ్ 21.
మధురం మధురం నీ వాక్యం, నా త్రోవకు దీపం నీ వాక్యం.
ఈరోజు కూడా యెహెజ్కేలు ప్రవక్త గురించి 25వ అధ్యాయం నుంచి 48 వరకు 25 to 48 chapters అండి. అయితే కొంచెం కొంచెమే, అందువల్ల దీనికి యెహెజ్కేలు ప్రవక్త రెండో భాగం బ్రాకెట్లో 2 అని ఉంటుందండి. అయితే ఇందులో సాతానుని గురించి కూడా మరి దేవుడు యెహెజ్కేలు ప్రవక్తకి బయలుపరిస్తే రాస్తాడండి 28వ అధ్యాయంలో. అలాగే 38వ అధ్యాయంలో బాబిలోనియాలో ఉన్న యెహెజ్కేలుకి అంత్య దినాల్లో రష్యాకి ఏం జరుగుతుంది అని రాస్తాడండి. 38వ అధ్యాయంలో రష్యాని గురించి రాస్తాడండి. మాగోగు అధిపతి అయిన గోగు అని, మాగోగు అంటే రష్యా అన్నమాట. సో రష్యా అంటే అక్కడ రోష్ అని ఉంటుంది, తర్వాత మాస్కో, మెషక్, తూబాల్ అన్నమాట. తర్వాత ఏం జరుగుతుంది రష్యా అధిపతికి గోగుకి అని ఉంటుందండి. అయితే ఇది అంత్య దినాల గురించి అన్నమాట ప్రవచనం. సో ఇప్పుడు మనం 28వ అధ్యాయం చూద్దామండి. తూరు రాజు పొగరు, తూరు రాజు పతనము అని ఉంటుందన్నమాట ఇక్కడ. అంటే సైతాన్ గురించినటువంటి ప్రవచనాలు అన్నమాట. అయితే సాతాన్ గురించి యెషయా కూడా రాస్తాడండి. యెషయా 14లో 11 నుంచి మీరు చదవచ్చు. తర్వాత రెవల్యూషన్ ప్రకటన గ్రంథంలో 12:7 అనమాట. ముందు యెషయా 14, ఆ తర్వాత యెహెజ్కేలు 28, రెవల్యూషన్ 3 అనమాట. అక్కడ యెషయా ఏమంటున్నాడంటే 14:12 సైతాన్తో అంటున్నాడు అనమాట, మిలమిల మెరయు వేగుచుక్కు అయిన నీవు ఎలా కూలిపోయావు? ఒకప్పుడు దేవుని సన్నిధిలో ఉండేవాడు కదా, అందగాడు దేవుడు నీ కొరకే మణులు మాణిక్యాలు సృజించారంట. దేవుని సన్నిధిలో ఉండే 7 ముఖ్య దూతల్లో ఒక ముఖ్యమైన దూత ఆర్కేంజిల్స్ అంటారు, మైకెల్, ఆర్కేంజిల్ మైకెల్ మనకి రక్షణ అన్నమాట. సైతాన్తో పోరాటం చేస్తాడు. మనం ఇప్పుడు దర్శన గ్రంథం ప్రకటన 12:7లో చూస్తామన్నమాట. ఇంకా గాబ్రియేల్ ఏంటి అంటే మనకి గుడ్ న్యూస్ తీసుకొస్తాడు, శుభవర్తమానం. దేవుని యొక్క దూతలుగా మనం కూడా శుభవర్తమానాన్ని తీసుకొని రావాలన్నమాట. రఫాయేలు ప్రయాణంలో తోడుగా ఉంటాడు, స్వస్థతను తీసుకొని వస్తాడు, తోబిత్ గ్రంథంలో చూస్తామన్నమాట. అయితే ఈ లూసిఫర్ ఏంటంటే దేవుణ్ణి స్తుతించడం. తేజో నక్షత్రం లూసిఫర్, ఒరిజినల్గా హీబ్రూలో అయితే లూసిఫర్ అన్నమాట. తేజో నక్షత్రం మిలమిల మెరయు వేగు చుక్కవైన నీవు ఎట్లా కూలిపోయావు?
దేవుని కంటే పైన నా సింహాసనాన్ని, తారలకి పైన నా సింహాసనాన్ని అధిష్ఠించుకొని అక్కడ నేను ఉంటా అనుకున్నావు. దేవుడు మనల్ని సృజిస్తే ఎంత గర్వం అంటే దేవుని సింహాసనం కంటే పైన సింహాసనం వేసుకుంటాను అని అంత గర్వం వచ్చిందనమాట. నువ్వు హృదయంలో గర్వించావు. ఇక్కడ ఎజెకియల్ ఏమంటాడంటే, you were proud in your heart. గర్వము ఇక్కడ మొదలవుతుందండి. ఇలా మొదలైంది సైతానికి అనమాట. నువ్వు హృదయంలో గర్వించావు. ఏమని గర్వించావు? అందరికంటే తెలివైన వాడు, దానియేలు కంటే తెలివైన వాడని నువ్వు అనుకున్నావు కదా. ఇక్కడ 28లో 3వ వచనంలో చెప్తున్నారనమాట. దానియేలు కంటే తెలివైన వాడు అని అనుకుంటున్నావా నువ్వు? ఇంకా నీ సౌందర్యాన్ని చూసి నీకు తల తిరిగిపోయిందంట. తెలుసా, సైతాన్ రాజ్యంలో అందాన్ని మనం చూస్తాము కదా. వాళ్ళ అందం దేనికంటే దయ్యాల్ని అట్రాక్ట్ చేస్తుందండి. దేవుని రాజ్యంలో అందము దేవుణ్ణి అట్రాక్ట్ చేస్తుంది, పరిశుద్ధ ఆత్మని. మరియ తల్లి పరిశుద్ధమైన అందం, పరిశుద్ధ మాత పరిశుద్ధ ఆత్మని పొందుతారు. పరిశుద్ధమైన అందం, అంతరంగంలో అందం, బయట కాదు. ఇది శరీరం అన్నమాట. అలా కొంతమంది సైతాన్ రాజ్యంలో ఉన్న వాళ్ళందరినీ నేను చెప్పట్లేదండి. నీవు అందగాడనని గర్వించావు, తెలివైన వాడనని గర్వించావు. ఆ తెలివితో వ్యాపారం చేసి చాలా డబ్బు రావడం వల్ల నీ సంపాదనను చూసి నువ్వు గర్వించావు కనుక నీవు అక్కడి నుంచి పడిపోయావు. ఎప్పుడైతే గర్వం వస్తుందో అప్పుడు పరలోకంలో యుద్ధం జరుగుతుందంట. ఎవరెవరికి? అతిదూత మిఖాయేలుకి, ఈ తేజో నక్షత్రానికి అన్నమాట. అప్పుడు ఆ యుద్ధంలో మరి మిఖాయేలు అతని దూతలు, వీళ్ళంతా మిఖాయేలు క్రింద ఉన్న దూతలు యుద్ధం చేసేవాళ్ళు అనమాట. హెవెన్లీ ఆర్మీ, యుద్ధం చేసే ఆర్మీ, వీళ్ళు స్తుతించేవాళ్ళు అనమాట. అయితే ఈయన అతిదూత మిఖాయేలు ఆయన దూతలు ఈ లూసిఫర్ ఆయన గ్రూప్లో ఉన్న ఆ దూతల్ని వాళ్ళతో పోరాడి వాళ్ళని కిందకి పడేస్తే, ఎప్పుడైతే దేవుని సన్నిధిలోంచి పడిపోయాడో అప్పటి నుంచి అతని పేరు సాతాను, సర్పము అని పిలువబడుతున్నాడు, పిశాచము అని. ఆయన క్రింద మూడో వంతు దూతలు ఉన్నారనమాట. వాళ్ళు కూడా పడద్రోయబడ్డారు. వాళ్ళని పిశాచులు అని పిలుస్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు అని అనుకుంటారు కదా. పరలోకం నుంచి పడద్రోయబడితే వాళ్ళు ఇప్పుడు ఎక్కడున్నారంటే మధ్యాకాశంలో ఉన్నారు. ఎఫెసీ 6:10లో పౌలు చెప్తాడు, మనం పోరాటం చేసేది మనుషులతో కాదు, ఆకాశ మండలంలో ఉన్న ప్రధానులు, అధికారులు, దురాత్మల సమూహాలు. ప్రధానులు అంటే ఒక్కొక్క దేశానికి మనకి ఎట్లా ప్రధానమంత్రి ఉంటారో సైతాన్ కూడా ఒక్కొక్క దేశానికి ఒక ప్రధానమంత్రిని అపాయింట్ చేస్తాడనమాట. అది ఆకాశ మండలంలో దురాత్మల సమూహాలు, దేవుని వాక్యం లేని వాళ్ళ హృదయంలోకి అవి వెళ్తాయన్నమాట.
ఈ లోక సంబంధమైన పాప సంబంధమైన కోరికలు కూడా కలగజేస్తుంటాయి. వ్యభిచరించాలి, త్రాగాలి, చంపాలి, ఆక్రమించుకోవాలి, దుష్టత్వం చేయాలి, అలా రకరకాల పిశాచులు అన్నమాట. సో ఇప్పుడు అవి అక్కడున్నాయి, మనం భూమి మీద ఉన్నాం. అక్కడి నుంచి మన హృదయంలోనికి రావాలి అని ఎలా గర్వంతో పడిపోయాడో మనలో కూడా ఆ గర్వాన్ని ప్రవేశపెట్టి మనల్ని కూడా నరకానికి తీసుకెళ్ళాలి అని వాడి మిషన్ అన్నమాట. మనం తెలుసుకోవాలి. దేవుని మిషన్ పరిశుద్ధాత్మ ఏంటంటే మనల్ని ప్రతిరోజు యేసుక్రీస్తు రూపంలోనికి మార్చాలి అని అన్నమాట. గలతీ 4:19 క్రీస్తు రూపం మీలో ఏర్పడు వరకు ఒక ప్రసవ వేదనతో ఎట్లా బిడ్డని కంటుందో గర్భం ధరించిన స్త్రీ, అలాంటి వేదన నేను కలిగి ఉన్నానని చెప్తారు. మన విషయంలో దేవుని చిత్తం కూడా రోమా 8:29 పౌలు రాస్తాడు, మనమంతా తన కుమారుని సారూప్యాన్ని కలిగి ఉండాలని, మానవుడు మమ్మల్ని పోలి మాలాగా ఉండాలని. అది దేవుని చిత్తం అయితే సాతాను మానవుడు మమ్మల్ని పోలి మాలాగా ఉండాలని అటువైపు పనిచేస్తున్నాడు. ఇటు దేవుని రాజ్యం. మీరు ఎటు ఉంటారనేది చాయిస్. దేవుడు ఎప్పుడు ఎవరిని బలవంత పెట్టరండి. అదనమాట ఇక్కడ ఉంటుంది. ఆ తర్వాత 33వ అధ్యాయంలో మరలా ఒక్కసారి యెహెజ్కేలు ప్రవక్తకి తన పనిని జ్ఞాపకం చేస్తున్నారు. యెహెజ్కేలు, ఈ బాబిలోనియా దేశంలో ఇక్కడ ఉన్న ప్రజలు యూదులు అన్నమాట. వీళ్ళందరికీ కావలి వానిగా నేను నియమించాను, కనుక నీవు జాగ్రత్తగా నేను చెప్పే సందేశాలు వాళ్ళకి చెప్పు, వాళ్ళు పశ్చాత్తాపడాలి, పాపాన్ని విడిచిపెట్టాలని చెప్పు. నీ బాధ్యత. వాళ్ళు నశించిపోతున్నప్పుడు నువ్వు పట్టించుకోకుండా ఉన్నావు అనుకోండి, బాధ్యతారహితమైన శాపం అన్నమాట. Curse of irresponsibility. మనకి తల్లిదండ్రులుగా పిల్లలకి వాక్యం బోధించకపోతే అది కూడా పాపం అయిపోతుంది. ఎందుకంటే మీరు చెప్పండి మీ పిల్లలకి అని చెప్పారు. కనుక నువ్వు హెచ్చరించాలి. 3వ అధ్యాయంలో అలాగే ఉంటుంది కదండి, ఇక్కడ కూడా 33 మళ్ళా 3:33 అన్నమాట. మీ పిల్లలు దారి తప్పకుండా నేను ఇచ్చిన సందేశం వాళ్ళకి బోధించండి. మీరు పట్టించుకోకుండా వాళ్ళు మరణిస్తే, అంటే నరకానికి వెళ్తే ధనికునిలాగా, అప్పుడు వాళ్ళు ఆత్మ నరకానికి వెళ్ళినందుకు మీరు దానికి జవాబు చెప్పాలి అని చెప్తారు. ఇంకా 34 అధ్యాయానికి వచ్చినట్లయితే చూడండి, రెండు రకములైన కాపర్ల గురించి మాట్లాడతారండి. ఒక రకం ఏంటంటే గొర్రెల మాంసం తినే కాపర్లు, ఇంకొక రకము గొర్రెల కొరకు ప్రాణం ఇచ్చేవాళ్ళు. యేసు ప్రభుని గురించి అక్కడ చెప్తారు, మంచి కాపరి, గొర్రెల కొరకు ప్రాణం ఇచ్చే కాపరి. యోహాను కూడా 10వ అధ్యాయంలో రాస్తాడు, మంచి కాపరి నేను, నా గొర్రెల కొరకు ప్రాణం ఇస్తాను యేసు ప్రభు చెప్తాడు. నేను నా గొర్రెలను, నా గొర్రెలు నన్ను ఎరుగుతాయి. You should know who Jesus is. నీ కొరకు రక్తం చిందిన మంచి కాపరి. ఇక్కడ కూడా అదే చెప్తారండి. ఎజెకియల్కి యేసు ప్రభు గురించి చెప్తారు, మంచి కాపరి. 34:10 నుంచి అన్నమాట 31 వరకు నేను ఎక్కువసార్లు చదువుకుంటాను. నేను తప్పిపోయిన గొర్రెల్ని తోలుకొని వస్తాను, వెదకి రక్షిస్తాను, గాయపడిన గొర్రెలకి కట్టు కడతాను, చికిత్స చేస్తాను. మీరు హృదయంలో గాయపడి ఉన్నారా, పాపం చేసి సైతాను కొమ్ములతో పొడుస్తాడండి. జెకర్యా 1:18 ఉంటుంది. ఒక్కొక్క కొమ్ము, ధనాశ, వ్యభిచారము, త్రాగుడు, ఎలాంటి కొమ్ములతో పొడిచి గాయాలు చేసిన మనల్ని అసహించుకోరండి యేసుప్రభు. మనుషులు అసహించుకుంటారేమో కానీ యేసుప్రభు గాయపడిన గొర్రెల్ని మంచి సమరయునిలాగా ఆ గొర్రెల్ని దగ్గరికి తీసుకొని గాయాలకి కట్టుకట్టి గుండెల మీద పెట్టుకొని నడిపించుకొని పోతారు. అందుకే రెండో భాగం అంతా కూడా నిరీక్షణ, హోప్తో ఉంటుందన్నమాట. ప్రభు మీరు పాపం చేశారని మిమ్మల్ని విడిచిపెట్టరు. ఆయన మన కొరకు రక్తం చిందినటువంటి మంచి కాపరి, గుండెల మీద పెట్టుకొని నడిపించే కాపరి, మెల్లమెల్లగా నడిపిస్తాడు మనల్ని. మనం చిన్న గొర్రె పిల్లలాగా అన్నమాట. గాయపడిన వాటిని నేను కట్టు కడతాను, చికిత్స చేస్తాను, నేను మీ మంచి కాపరి, వానికి తీర్పు తీరుస్తాను, మీరు నా మంద అని చక్కగా ఉంటుందండి. మీరు చదువుకోండి దయచేసి, మీతోనే ప్రభు మాట్లాడుతున్నారనమాట. తర్వాత 36కి వస్తే 36:26 అలా గుర్తుపెట్టుకోండి, అది కీ వర్స్ అనమాట. అంటే ముఖ్యమైన వచనం, మొత్తం ఈ గ్రంథంలో ముఖ్యమైన వచనము 36:26 అనమాట. నేను మీలో నుంచి రాతి గుండె తీసేసి మాంసపు గుండె ఇస్తాను, నా ఆత్మని నేను మీలో ఉంచుతాను. నా ఆత్మని మీలో ఉంచి నా చట్టాలు మీ హృదయంలో రాసి మీరు వాటిని పాటించేలాగా చేస్తాను. అప్పుడు మీరు ఎప్పుడైతే నా ఆజ్ఞలు పాటిస్తారో అప్పుడు నేను మీకు తండ్రి, మీరు నాకు పిల్లలు. తండ్రి దేవుడు రారాజు అవుతే మనమెవరండి? రాణి అండి. మనం రాకుమారులు అన్నమాట, రాజకుమారులు. అలా మనం ఉండాలి, ఈ లోకాన్ని పరిపాలించాలి. మన యేసు ప్రభు రారాజు అయితే మనం ఆయన రాణిగా, ఆయన రాజులుగా మనం ఈ లోకాన్ని పరిపాలించాలన్నమాట. అది ఇక్కడ చెప్తున్నారు 36:25 నుంచి మరి 30 వరకు మనం చదువుదామండి. అక్కడ ఏం చెప్తున్నారంటే, నేను మీ మీద శుభ్రమైన జలాలు చల్లుతాను, చల్లి మిమ్మల్ని అపవిత్రత నుండి నేను శుద్ధి చేస్తాను, విగ్రహాల నుండి శుద్ధి చేస్తాను, హృదయంలో ఉన్నవన్నమాట.
మాస్లో ఫాదర్లు ఇలా చల్లుతారు కదండి. అయితే ఈ వాక్యమే అన్నమాట, వాక్యమే జలాలంటే. యేసు ప్రభు వాక్యాన్ని బోధిస్తూ యోహాన్ 15:3 ఏమంటారంటే, నేను మీతో చెప్పిన మాటల వల్ల మీరు శుద్ధులవుతురి. ఇది యోర్దాన్ నది, ఈ జలాలు నీళ్లు అంటే దేవుని వాక్యం అన్నమాట. మునగాలి నీళ్ళలో అంటే ఆ వాక్యాన్ని మనం పాటించాలన్నమాట. అది మనస్సు అంతా దేవుని వాక్యం, హృదయం అంతా దేవుని వాక్యం, నాలుక మీద దేవుని వాక్యం, కళ్ళల్లో దేవుని వాక్యం, చెవుల్లో దేవుని వాక్యం. 6 బాణలు నీటితో నింపండి అంటే ఇవే. ఆత్మ, మనస్సు, శరీరము, నాలుక. యిర్మీయాతో చెప్తారు కదా, నాలుక మీద, నీ నాలుక మీద నా మాటలు పెడుతున్నా. కన్నులు అగ్ని జ్వాలల వంటి కన్నులు, దేవుని వాక్యం అనే అగ్ని, చెవులు, నా గొర్రెలు నా స్వరాన్ని వింటాయి యేసు ప్రభు చెప్తున్నారు. ఆది నుంచి నిర్గమకాండం 19:3-5 వరకు చూస్తే కూడా, మీరు నా మాటలు శ్రద్ధగా విని వాటిని పాటిస్తే ఈ ప్రపంచంలో మీరే నా బిడ్డలు, నా పరిశుద్ధమైన బిడ్డలు మీరు, మీరు నాకు అమూల్యమైన బిడ్డలు, మిమ్మల్ని నేను తలగా ఉంచుతాను, మీరు ఎక్కడ ఉన్నా కూడా పరిపాలించే వాళ్ళుగా. You will rule this earth, you will be governor like Joseph, you will be queen like Queen Esther, you will be like king like King David, you will be like prime minister like Daniel, you will be like prophet like Ezekiel, Jeremiah. వీళ్ళంతా ప్రవక్తలు అన్నమాట. నేను కూడా చెప్పుకుంటాను, my children will be prophets of the most high God, Luka 1:76. My children are royal priesthood, holy nation, God's own people, they are called to proclaim the mighty deeds of the Lord. నిర్గమకాండం 19:3-5 వరకు దేవుడు మోషేకి ఏం చెప్పారో దాన్నే ఎత్తిపట్టి పేతురు 1:2-9 చెప్తారనమాట. You are royal priesthood, you are holy unto God. మీ తల మీద దేవుడు మీకు ఒక తలపాగాన్ని పెట్టాడు. Holy unto God, you are royal priesthood. You don't belong to this world, we belong to heaven. We are the ambassadors of God, we are ruling this earth on behalf of God, our daddy. అదే అన్నమాట యెహెజ్కేలు 36లో 25 నుంచి 30 వరకు కదా, అంత మలినం నేను మీ నుంచి తొలగిస్తాను. పరిశుద్ధాత్మ యేసు రక్తంలో మనల్ని శుద్ధి చేస్తాడు, మన పాపమంతా కడిగేస్తాడు, దేవుని వాక్యంతో మనల్ని శుద్ధి చేస్తాడు. యేసు ప్రభుని పొడిచినప్పుడు ఒకవైపు రక్తం ఒకవైపు నీరు వచ్చాయి కదండి. యేసు రక్తం మనల్ని ప్రతి పాపం నుంచి కడిగేస్తుంది. యోహాను మొదటి లేఖ 1:7 చెప్పబడింది.
పరిశుద్ధాత్మ ఒక చేత్తో యేసు రక్తం తీసుకొని ఒక చేత్తో దేవుని వాక్యం మనల్ని శుద్ధి చేస్తూ ఉంటాడు. అందుకే ఆయన పేరు పరిశుద్ధ ఆత్మ. మనకు శాంతి నొసగు దేవుడు యేసుక్రీస్తు వచ్చినాటికి మన ప్రాణాత్మ శరీరంలను పరిశుద్ధపరుస్తాడంట. మనలో ఉన్న పరిశుద్ధాత్మ రోజు మనల్ని శుద్ధి చేసి పరిశుద్ధుడైన యేసు ప్రభు పెళ్లి కొడుకులాగా వస్తుంటే పరిశుద్ధుడైన పెళ్లి కొడుక్కి పరిశుద్ధమైన పెళ్లి కూతురుగా మనల్ని తీసుకెళ్ళి ఆయనకి మేఘాల్లో సమర్పిస్తారు. అప్పుడు యేసు ప్రభు మనల్ని పెళ్లి చేసుకుంటారు. అందుకే గొర్రెపిల్ల విందునకు పిలువబడిన వాళ్ళు ధన్యులు. ఆ విందు ఎక్కడ అవుతుందంటే మధ్యాకాశంలో. ప్రకటన గ్రంథం 19 అధ్యాయంలో 5 నుంచి మీరు చదవండి. ఆ విందులో పాల్గొనాలన్నమాట. అక్కడి నుంచి యేసు ప్రభుతో పాటు వచ్చి భూమిని పరిపాలిస్తాము. ఆ తర్వాత ఆయనతో పాటే పరలోకానికి వెళ్ళిపోతాం. నూతన యెరూషలేం అన్నమాట. ప్రకటన గ్రంథం చివరి అధ్యాయం లలో ఉంటుంది అన్నమాట. సో ఇది నా ఆత్మని మీలో ఉంచుతాను. పరిశుద్ధ ఆత్మ మన ఆత్మలోనికి వెళ్ళినప్పుడు, పరిశుద్ధాత్మ మన ఆత్మ కలుసుకున్నప్పుడు పుట్టే బిడ్డలే ఆత్మఫలాలు. ప్రేమ, ఆనందం, శాంతి, సంతోషం, సహనం, ఆత్మ నిగ్రహం, సెల్ఫ్ కంట్రోల్. ఈ లోకంలో దేన్ని చూసినా శోధించబడం. మనం చూస్తాం రేపు దానియేలు రోజు మాంసం పెట్టినా కూడా తినడండి. పరిశుద్ధాత్మ ఉన్నప్పుడు యోసేపు రోజు శోధిస్తుంది పోతిఫర్ భార్య, శోధనకి లొంగలేదు. మనకి when the Holy Spirit comes, we will have control over all this bodily desires. Holy Spirit అగ్నిలాగా లోపలున్న పిచాచుల్ని కాల్చేస్తూ ఉంటాడు. తిండిబోతు దయ్యము, సినిమాల దయ్యం, ఏమేమి ఉన్నాయో ధనాశ మనలో దాగి ఉన్నవన్నీ కాల్చేస్తూ ఉంటాడు అనమాట. నా చట్టాలు మీలో రాసి మీరు వాటిని పాటించేలాగా చేస్తాను. ఇది అండి మనం పొందాల్సింది. నూతన నిబంధన కూడా ఇదే. యిర్మీయాలో నేను చెప్పాను 31లో 33, 34 వచనాలు. పరిశుద్ధాత్మ మనలోనికి వెళ్ళి మన హృదయంలో మన మనస్సులో దేవుని చట్టాలు రాసి వాటిని పాటించేలాగా చేస్తాడు. అప్పుడు ఈ పరిశుద్ధాత్మ మనల్ని పరలోకానికి తీసుకెళ్తాడు. అందుకే మనం ఆత్మలో జన్మించాలి, నీటిలో జన్మించాలంటే నీటి వలన అంటే దేవుని వాక్యం. ప్రతిరోజు వాక్యాన్ని చదువుకొని పాటించాలి. పరిశుద్ధాత్మ వచ్చినప్పుడే ఇది జరుగుతుందన్నమాట. అది కనుక దీన్ని మీ పిల్లల కొరకు అడగండి, మీ కొరకు అడగండి. దీన్ని పట్టుకొని చదివి ఇది చెయ్యండి ప్రభు అని 7 సార్లు చదవండి. మీకు వచ్చేలాగా చదివి మా పిల్లల హృదయాల్లో రాయండి. రాతి గుండె మాంసపు గుండెగా మార్చండి అని. తర్వాత దాని కంటిన్యూషన్లో మీరు 37వ అధ్యాయం చదవాలండి. దేవుడు ఎజికేల్ని తీసుకొని వెళ్తాడు, లిటరల్గా తీసుకెళ్తాడు తెలుసా. ఎక్కడికంటే ఎండిన ఎముకలున్న ఆ లోయలోనికి తీసుకెళ్తాడు అనమాట.
రానున్న దినాల్లో ఎలా సువార్త బోధిస్తామంటే, ఇక్కడ నేను సువార్త బోధిస్తుంటే అయిపోగానే నన్ను పట్టుకొని పరిశుద్ధాత్మ ఎక్కడ దేవుని వాక్యం బోధించాలో అక్కడ అన్నమాట. అయితే ఎజెకియల్ని ఎండిన ఎముకలున్న లోయలోకి తీసుకెళ్తాడు. తీసుకెళ్ళి దేవుడు ఏం అడుగుతున్నాడంటే, నరపుత్రుడా, mortal man, can these dry bones live? ఈ ఎండిన ఎముకలు జీవింపగలవా? అప్పుడు ఎజెకియల్ అంటాడు, నాకేం తెలుసు ప్రభా, మీకే తెలుసు, మీరే కదా దేవుడు అని. అప్పుడు వీటికి ప్రవచించు అంటాడనమాట. ఈ ఎముకల మీద నరాలొచ్చునుగాక, మరి కండరాలొచ్చునుగాక, ఆ చర్మం పొదుగునుగాక అని ప్రవచించు అనగానే అలాగే ప్రవచిస్తాడు. దేవుడు ఏం ప్రవచించమన్నారో అప్పుడు ఆయన ప్రవచిస్తాడనమాట. ఈ ఎముకల మీద నరములు వచ్చునుగాక, మజిల్స్ కండరాలు వచ్చునుగాక, చర్మం వచ్చునుగాక, అంతా వచ్చేస్తుందండి దగ్గర దగ్గరికి. ఇంకా ఈయన ప్రవచించడం మొదలు పెట్టగానే అక్కడొక ఎముక అక్కడొక ఎముక ఉంటాయి కదా, అన్నీ టప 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 దగ్గరికి వచ్చేస్తాయి. అన్నిటికీ కూడా ఇట్లా మనుషులాగా అనమాట వచ్చేస్తాయి. కానీ ఇంకా ఊపిరి లేదు, శ్వాస లేదనమాట. దేవుడు ఆదాము చేసినప్పుడు చూడండి అలా, అప్పుడు శ్వాసని ఊదు, ఊపిరి రువా అన్నమాట. నాలుగు దిక్కుల నుంచి వచ్చి వీళ్ళలోనికి ప్రవేశించు. అప్పుడు దేవుని యొక్క శ్వాస వాళ్ళలోనికి వెళ్ళగానే వాళ్ళందరూ లేచి నిలబడతారండి. ఎముకల్లాగా ఉన్నవాళ్ళు ఇప్పుడు మనుషుల్లాగా జీవం వాళ్ళలోకి వస్తుంది, లేచి నిలబడతారు. వాళ్ళు మహాసైన్యం అయ్యారంట. యెహెజ్కేలు 37:10 ఉంటుంది. మనం కూడా ఎండిన ఎముకల్లాగా ఆత్మ చచ్చిపోయి ఉంటే దేవుడు తన శ్వాసని మనలోనికి ఊది మనకి జీవాన్ని ఇచ్చుదురుగాక. ఇంకా ప్రభు ఏం చెప్తున్నారంటే, నా ప్రజలారా, నేను మీ సమాధుల్ని తెరుస్తాను, తెరిచి మిమ్మల్ని ఇక్కడ బాబిలోనియా నుంచి నేను మిమ్మల్ని యెరూషలేమునకు తీసుకొని వస్తాను, మీరు జీవించేలాగా చేస్తాను, నా శ్వాసని మీలోనికి ఊది మీరు జీవించేలాగా చేస్తాను. నేను సిక్కుగా ఉన్న వాళ్ళకి, అనారోగ్యంగా ఉన్న వాళ్ళకి ఈ మాట కూడా దేవుడు మాట్లాడతారండి. ప్రభా, నీ శ్వాసను మీలోనికి ఊది వాళ్ళు జీవించేటట్టు సాయం చేయి. వాళ్ళు బాబిలోనియాలో ఉన్నారు, సమాధుల్లో ఉన్నారని ఎందుకు అంటున్నారు దేవుడు? వాళ్ళు ఎండిన ఎముకల్లాగా 70 సంవత్సరాలు కదా, ఏంటి ఇక్కడేనా అని. తర్వాత సమాధులు అంటే బాగా డబ్బు సంపాదించుకొని ధనాశ అనే సమాధిలో సైతాన్ పెట్టేశాడు. ఇంకా ఏదైనా కావచ్చండి, వ్యభిచారమో, త్రాగుడో, లేకపోతే షాపింగ్ స్పిరిట్సో, ఏదంటే అది. ఆత్మ ఎముకల్లాగా చచ్చిన స్థితిలో ఉంది, సమాధిలో పెట్టేశాడు.
అలా ఉన్నా సరే నేను తెరుస్తాను, సమాధుల్ని తెరుస్తాను, నా శ్వాసను మీలోని కూదుతాను. దేవుని యొక్క వాక్యం ఎప్పుడైతే వెళ్తుందో వాళ్ళు జీవిస్తారన్నమాట. సమాధుల్ని తెరిచి నా శ్వాసను మీలోనికి ఊది మీరు జీవించేలాగా చేసి మిమ్మల్ని బాబిలోనియా నుంచి నేను యెరూషలేముకి తీసుకొస్తాను. బాబిలోనియా అంటే ఈ లోక సంబంధమైనవన్నీ హృదయంలో ఉన్నటువంటి హృదయం అండి. మీరు అప్పుడు ఫిజికల్ బాబిలోనియా, ఫిజికల్ జెరూసలేం. ఇప్పుడు ఏంటంటే స్పిరిచువల్ బాబిలోనియా, ఎవరి హృదయంలో లోకాశలు ఉంటాయో. స్పిరిచువల్ జెరూసలేం ఏంటంటే యేసుప్రభు, యేసుప్రభు తండ్రి కుమార పరిశుద్ధ ఆత్మలు త్రియేక దేవుని ఆలయంగా ఎవరి హృదయం ఉంటుందో అది జెరూసలేం అన్నమాట. సో ఆ విధంగా మనం ఉండాలి, ఉండేలాగా దేవుడు చేస్తారు అని చెప్తున్నారు. అందుకే it's a book of hope అన్నమాట, రిస్టోరేషన్, ఫ్యూచర్ గ్లోరీ. దేవుడు 9, 10 అధ్యాయాల్లో దేవాలయం నుంచి వెళ్ళిపోతున్నాడని మీరు మెల్లగా చదివితే, కానీ ఇక్కడ మళ్ళా దేవాలయంలోనికి ఆయన వస్తున్నాడు. 47 అధ్యాయం మీరు చదవాలండి. అక్కడ దేవాలయం క్రింది భాగం నుంచి నీళ్ళు వస్తూ ఉన్నాయంట. దేవాలయం ఎవరు? మన హృదయమే దేవాలయం. ఇక్కడి నుంచి నీరు వస్తుంది. దేవుని యొక్క వాక్యం, దేవుని యొక్క స్వస్థత మన చేతుల్లో నుంచి, మనలోంచి ప్రవహించాలని. అందుకొరకు దేవుడు మనల్ని సృజించుకున్నారు, ఎన్నుకున్నారు, వేరుపరిచారు యేసుప్రభులాగా ఉండడానికి. ఆ నీరు ప్రవహిస్తుంది ఎంతవరకు అంటే ఆ నీళ్ళు అలా వస్తున్నప్పుడు ఎజెకియల్ని దేవుడు చెప్తారు, నువ్వు ఈ నది దాటు అని. అప్పుడు పాదాల వరకు వచ్చాయంట, ఆయన పాదాల వరకు ఆ నీళ్ళు. ఇంకా లోపలికి తీసుకెళ్తుంటే అప్పుడు మోకాళ్ళ వరకు వచ్చేసాయంట. మనం ఒక నది చూడండి, ముందు వెళ్ళినప్పుడు పాదాల వరకు నీళ్ళు వస్తాయి, కాసేపటికి మోకాళ్ళు, తర్వాత ఇక్కడి వరకు, తర్వాత ఎంత లోపలికంటే ఆ నీళ్ళల్లో తేలుతూ ఉంటాడనమాట, ఒక కార్కు లాగా. అప్పుడు ఆ నది ఎక్కడికి ప్రవహిస్తే రెండు వైపులా చెట్లు వర్ధిల్లుతూ ఉన్నాయంట, పచ్చగా ఉంటున్నాయి. మృత సముద్రంలోకి ఆ నీళ్లు వెళ్తే అక్కడ ఆ నీళ్లు మంచిగా అయిపోయినాయంట, ఉప్పు నీళ్లు మంచి నీళ్లుగా అయిపోయినాయన్నమాట. అంటే ఆత్మలో చచ్చిపోయిన వాళ్ళ దగ్గరికి కూడా ఈ వాక్యం తీసుకొని మనం వెళ్తే వాళ్ళు కూడా జీవిస్తారు అని చెప్తున్నారు. అంటే మనం ఈ విధంగా ఉండాలని. ఇంకా 48లో కూడా దేవాలయ కొలతలు, తర్వాత 12 గోత్రాల వాళ్ళకి ఎలా నేల పంపకం ఉంటుందండి. తర్వాత చివరి ముగింపులో దేవాలయానికి 12 ద్వారాలు ఉన్నాయి అని రాసి, ఇక్కడ యెహోవా షమ్మా, యావే షమ్మా అనే చివరి మాటతో ముగుస్తుందండి. అంటే దేవాలయానికి మీరు చదివితే అక్కడ ప్రతి ఒక్క కొలత అన్నమాట. ఈ ద్వారం ఎలా ఉండాలి, ఇది ఎట్లా ఉండాలి, ప్రతి ఒక్కటి కరెక్ట్ కొలతలు చెప్పి చివరికి దేవుడు ఉండే స్థలం ఈ దేవాలయం. యావే షమ్మా, గాడ్స్ డ్వెల్లింగ్ ప్లేస్. మన దేహము కరెక్ట్ కొలతలు, కన్నులెలా, నాలుకెలా, చెవులెలా, ఆలోచనలెలా కరెక్ట్గా దేవుని కొలతల ప్రకారం ఉంటే you will become the temple of the Holy Spirit. God dwells in you. That is what is called Yahweh Shammah. Our glory is this అన్నమాట. ముగించే ముందు ముఖ్యమైన అంశాలు చదువుతానండి, మీరు రాసుకోండి. ఎందుకంటే మీరు చదువుకునేటప్పుడు ఇక్కడ ఫోకస్ చేయాలి అని. దేవుడు నాటిన నీతి వృక్షములు, యెహెజ్కేలు ప్రవక్త రెండో భాగం అండి, 25 నుంచి 48 అధ్యాయాలు. అవిధేయులపై వచ్చు దేవుని తీర్పు మరియు భవిష్యత్తులో రాబో దీవెనలు ఈ గ్రంథ సారాంశం. Judgement and also restoration. సాతాను గర్వము పతనం, యెషయా 14లో, ప్రకటన 12లో కూడా ఉంటుంది. కావలి వానిగా ప్రవక్త, మంచి కాపరి యేసు, నూతన హృదయం నూతన ఆత్మ, ఎండిన ఎముకలకు ప్రవచనం, రిస్టోరేషన్ ఆఫ్ లైఫ్, రష్యాను గూర్చిన ప్రవచనం, దేవాలయం నుండి పారు ఏరు, యెరూషలేము ద్వారములు, యావే షమ్మా. ఇప్పుడు ప్రార్థన చేసుకుందామండి. ఫైనల్గా ఏంటంటే నీ దేహము దేవుడు నివసించే ఆలయంగా Yahweh Shammah. This is Yahweh Shammah, God's dwelling place. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. ప్రభా, 36, 37 అధ్యాయాల్లో మీరు చెప్తూ ఉన్నారు, నేను మీకు నూతన హృదయాన్ని ఇస్తాను, మీలో నుంచి రాతి గుండె తొలగించి నా ఆత్మను మీలో ఉంచి నా చట్టాలు మీ హృదయంలో రాసి మీరు వాటిని పాటించేలాగా చేస్తాను. అప్పుడు నేను మీకు దేవుడను, మీరు నా పిల్లలుగా నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తానని చెప్తున్నారు ప్రభా. చివరగా యావే షమ్మా, ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్కరి దేహము దేవుడు నివసించే ఆలయంగా మారునుగాక యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు నివసించే ఆలయంగా మీ దేహాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మార్చుదురుగాక. God bless you. Have a blessed day.